అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు cauliflower potato fry రెండు కలిపి చేయబోతున్నాము. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? ఇక్కడ నేను 3 బంగాళదుంపలను తీసుకుని పైన పొట్టు తీసేసానండి. ఇలా పొట్టు తీసేసి ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రై అనేది ముక్కలు అయిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే cauliflower కూడా కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసి వేడి నీళ్ళల్లో కల్లుప్పు వేసి వేసుకోండి. ఏమైనా పురుగు గట్రా ఉంటే పోతుంది. ఇప్పుడు మనము స్టవ్ మీద కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీరు పోపు దినుసులు వేయండి. అలాగే ఈ వేపుడు రసమన్నంలోకి, సాంబార్ అన్నంలోకి చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. సింపుల్గా చేసేయచ్చు అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ పచ్చెనగపప్పు, పావు టీ స్పూన్ అంతా ఆవాలు, అలాగే పావు టీ స్పూను జీలకర్ర వేసుకొని చిటపటలాడనివ్వండి. అలాగే మనము వెల్లుల్లిపాయి పైన పొట్టు తీసుకొని వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలాగా కొంచెం దంచి వేయండి వెల్లుల్లిపాయి. ఇలా వేసిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసి వేయండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి, పచ్చి కరివేపాకు. ఈ తాలింపు 2 నిమిషాల పాటు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేయండి. అలాగే ఈ తాలింపు పచ్చివాసన పోయేంత వరకు, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత మనము కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు అలాగే cauliflower ముక్కలు ఇందులో వేసేయాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది. చిన్న మంట మీద మనము మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మరీ పెద్ద మంట పెట్టేస్తే మాడిపోతుంది, అలాగే గుండ గుండ అయిపోతుంది అనమాట ఫ్రై అంతా. అలా అవ్వకుండా ఉండాలంటే చిన్న మంట మీద మూత పెట్టేసి కలుపుతూ 10 సార్లు కలుపుకోకుండా మెల్లగా కలుపుతూ ఉండాలన్నమాట. చూశారు కదా, ఇలా ముక్కలన్నీ వేసేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పైన కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు సిమ్ములో పెట్టి వదిలేయండి. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ కూడా ఉండాలి. అలా ఉంటే మనకి ఫ్రై అనేది తొందరగా అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోద్ది. చాలామందికి వంట రాదు అనే వాళ్ళకి ఇలాంటివి చాలా సింపుల్గా నేను చేస్తున్నాను. తప్పకుండా చూడండి వీడియో మొత్తం. అలాగే మనము రుచికి తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తే అదే వాటర్తో మనకి ఫ్రై అనేది చక్కగా మగ్గిపోతుంది అనమాట. ముక్కలన్నీ కూడా బాగా మగ్గుతాయి. ముందల సాల్ట్ వేసేయండి, రుచికి సరిపోయినంత వేసేస్తే సరిపోతుంది అనమాట.
ఇప్పుడు మూత పెట్టుకోండి. చిన్న మంట మీదే మగ్గనివ్వాలి ఈ ఫ్రై అంతా కూడా. తొందర తొందరగా అయిపోద్ది అనేసి పెద్ద మంట పెట్టేశారంటే మగ్గకుండా అలా ఉండిపోతుందండి. ఇవి మగ్గిన తర్వాత మనము కారం మసాలాలు వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 5 నిమిషాల పాటు సిమ్ములో పెట్టాను కదా, చూశారు కదా ఎలా మగ్గిందో. cauliflower ముక్కలు బంగాళదుంపలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనము కారం అయితే వేసుకోవాలి దీనికి. చూశారు కదా, ముక్కలు అవ్వకుండా మనం వేసే ముక్కలు ఎలాంటివి అలాగే ఉన్నాయి కదా. ఇప్పుడు దీనిలో మనము కారం వేసుకుందాము. మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నాను. ఇలా కారం వేసిన తర్వాత కొంచెం పావు టీ స్పూన్ అంత ధనియాల పౌడరు, అలాగే 1 స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోండి. వేసుకొని మళ్ళా ముక్కలకు పట్టేటట్టుగా చక్కగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మరో 3 నిమిషాల పాటు సిమ్లో పెట్టి అలా వదిలేయండి, మధ్యలో కలుపుతూ. అలా వదిలేసారంటే మీకు ఫ్రై అనేది పొడి పొడిలాడుతూ రెడీ అయిపోతుంది అనమాట. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మేము చెప్పే విధానంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మా ఛానల్ షేర్ చేస్తూ మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు ఉంచేస్తే అలాగా మనకి ఫ్రై అనేది ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది. అలాగే బంగాళదుంపల ముక్కలు కూడా ఉడికిపోతాయండి. చూసారు కదా, మనం వేసేవి ఎలా వేసాము అలాగే ఉన్నాయి ముక్కలు, ఎక్కడ కూడా చెదిరిపోకుండా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సాంబార్లోకి నంచుకొని తింటే, అలాగే రసం పెట్టుకొని తిన్నా కానీ బాగుంటుంది. చూసారు కదా బంగాళదుంప ఎలా ఉడికిపోయిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఇంకొంచెం వీడియోస్ కోసమైతే మన ఛానల్లో బెల్ బటన్ ఉంటుంది, అది కానీ నొక్కారంటే నోటిఫికేషన్ వస్తుంది. Okay friends, thank you for watching. Bye bye.